Why Ramavaram మండలం కోట గ్రామంలో కోట కింది వీధి నుండి లంకకు పొలాలలోకి వెళ్లే రోడ్డు మార్గాన్ని పునరుద్ధరించాలని, కన్నెర వాగుపై లంక కాలువపై వంతెనను నిర్మించాలని, గ్రామంలోని డ్రైనేజీ, త్రాగునీరు, వ్యక్తిగత మరుగుదొడ్ల వంటి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య, ప్రగతిశీల మహిళా సంఘం, స్త్రీ విముక్తి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోట గ్రామస్తులు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్తులతో కలిసి ప్రజా సంఘాల నాయకులు అస్తవ్యస్తంగా, అధ్వానంగా మారిన కోట కింద వీధి నుండి లంకకు వెళ్ళు రహదారిని ఐదు కిలోమీటర్ల మేర నడిచి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు మరియు ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి ఉంచే అంజిబాబు, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి కన్వీనర్ డొక్కలూరి సంగీతారెడ్డి, దుర్గాదేవి, చింతపల్లి రత్నంలు మాట్లాడుతూ కోట కింద వీధి నుండి లంకకు పొలాల్లోకి వెళ్లే రహదారి అస్తవ్యస్తంగా, అధ్వానంగా మారిందన్నారు.